జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ నాలుగు విభాగము నలభై ఒకటి అరణ్య పర్వంలో ధర్మాలు చెప్పుకుంటున్నాం. ఆంధ్ర మహాభారతం, సంస్కృత మహాభారతంలోని ధర్మాలను మనం చెప్పుకుంటున్నాం. శ్రీకృష్ణ పరమాత్ముని మూడవ రాణి పట్టమహిషి సత్యభామాదేవి పతిని స్వాధీనపరుచుకోండని, తన పతి శ్రీకృష్ణుడు తనతోనే ఉండాలని, ఇంకా కొన్ని తెలుగు చిత్రాల్లో చూస్తే శ్రీకృష్ణ పరమాత్ముని కిరీటాన్ని కూడా ఆమె కాలుతో తన్నిందని ఇలా చాలా మనం వింటాం. అయితే అవన్నీ వాస్తవాలు కాదు. రుక్మిణీమాత జాంబవతి తరువాత సత్యభామ మూడో భార్యగా శ్రీకృష్ణ పరమాత్ముని ఆమె కోరిక మేరకు, తండ్రి కోరిక మేరకు వివాహం ఆడుతారు. ఈమె మహాభారతంలో చూస్తే శ్రీకృష్ణ పరమాత్ముడు తనకు స్వాధీనంగా ఉండాలి అని కోరిక మాత్రం తెలుస్తుంది. కానీ అంతకంటే ఎక్కువ మనం ఎక్కడ భాగవతంలో కూడా చూడం. నంది తిమ్మన గారు వ్రాసిన పారిజాతాపహరణం అది ఒక ఎగ్జాగరేటెడ్ డ్రామా. అది శ్రీకృష్ణ పరమాత్ముడికి సత్యభామకు లేనివి కొంచెం అక్కడ ఆపాదిస్తాడు ఆయన. కృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్న అతను కృష్ణదేవరాయలకు అతని భార్యకు వచ్చినటువంటి గొడవలను సమసిపోవడానికి, ఇద్దరు కలిసిపోవడానికి ఈ నాటకాన్ని రాశాడు అని చెప్తారు పెద్దలు. పారిజాతాపహరణం వ్యాసమునింద్రులు కానీ బమ్మెర పోతనామాత్యులు కానీ రాసినట్టుగా అందులో అతను వ్రాయలేదు, కొంచెం మార్చి రాశాడు. మనం ఇంతకుముందు చూస్తే ఒకసారి మహాభారతంలో లేని విషయాలను దుష్యంతుడు శకుంతలకు అన్వయిస్తూ భోజ మహారాజు చెప్పగా కథ మార్చి దుష్యంతుడు అసత్యం ఆడినట్లుగా మర్చిపోయినట్లుగా దూర్వాస మహర్షిని పెట్టి ఒక కొత్త కథను సృష్టిస్తాడు కాళిదాసు. అది కూడా తప్పుడు కథయే. అది వాస్తవంగా మహాభారతంలో ఉన్నటువంటి దుష్యంత శకుంతల పరిణయ గాథలో లేనివి పెట్టి రాస్తారు. రాజు మహారాజు అసత్యం ఆడాడు, రాజులకి నింద వస్తుంది అనే ఉద్దేశంతో ఆనాడు ఆ విధంగా దుష్యంతులు శకుంతల విషయంలో శకుంతలా పరిణయంలో వ్యాసమునింద్రులు రాయని కథ రాసి డ్రామాగా దేశం మొత్తం ఆనాడు ప్రదర్శన జరిపించారు. దానినే అభిజ్ఞాన శాకుంతలము అంటారు. అది మహాభారతంలో ఉన్న కథకు కొంచెం మార్చి రాయబడినది. ఇలా కవులు రాస్తున్నారు. ఇవి ప్రామాణికాలు కాదు. ప్రామాణికాలు అంటే మనకి లెజెండరీ పాయిట్స్, ఋషులు వ్రాసినవి. ఉదాహరణకు వాల్మీకి మహర్షి, వ్యాసమునీంద్రుల వారు, పరాశరులు, ఇలా ముఖ్యులు వ్రాసినవి మాత్రమే మనకి శాస్త్రములు. వాటిని మనం నమ్మాలి. తరువాత వచ్చినవి అటుగా ఇటుగా మార్చి వ్రాయబడినవి. పాండవులు అరణ్యవాసంలో ఉండగా ఒకనాడు శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామ సమేతుడై వెళ్ళి వారిని కలిశారు. అక్కడ సత్యభామ ద్రౌపది ఏకాంతంలో మాట్లాడుకుంటున్నారు. అడుగుతుంది సత్యభామ, ద్రౌపది, నీ పతులు ఐదుగురు, బాగా సుఖిస్తున్నావు. మీ పతులు మహాబలవంతులు, ఎవరినైనా యుద్ధంలో గెలవగల శక్తివంతులు, దిక్పాలను కూడా వాళ్ళు జయించగలరు. అంతటి గొప్ప వీరులు నీకు ప్రేమతో ఉంటున్నారు, నిన్ను వదిలి ఉండట్లేదు, నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు నీ ఐదుగురు పతులు కూడా. ఎలా నువ్వేమన్నా మంత్రములు వాడుతున్నావా? లేకపోతే ఏదైనా మందు మాకు మీ భర్తలకు పెట్టి వారి మనస్సు నీ వైపు తిప్పుకుంటున్నావా? ఎలా నీకు సాధ్యపడింది? నాకు కూడా చెప్పవా? నేను కూడా నా పతి శ్రీకృష్ణ దేవుడిని నాకు అనుకూలంగా ఉంచుకుంటాను, ఇంకెక్కడికి వెళ్ళనివ్వకుండా నాతోనే ఉంచుకుంటాను. నాకు ఆ మర్మం ఏంటో చెప్పు అని ద్రౌపదిని అడుగుతుంది సత్యభామాదేవి. ద్రౌపది మాత పతివ్రత, శివుని వరం వల్ల మహాపతివ్రత. ఆమెకు సత్యభామ మాటలు కొంచెం కోపం తెప్పించాయి. అయినను ఆమె శ్రీకృష్ణునికి ప్రియసఖి. శ్రీకృష్ణ పరమాత్మని మనసులో ఉంచుకొని ఆమె పైన కోపాన్ని దిగమింగి ఇలా చెప్తుంది ద్రౌపది. వదిన సత్యభామ, నీవు నన్ను దుష్టురాలిగా తలెంప ధర్మమా? నేను అంతటి చెడ్డ స్త్రీనా? నా పది దేవుళ్లకు నేను మందు మాకు పెట్టి వశపరుచుకునేలాగా కనిపిస్తున్నానా? నాకు మంత్రములు ఏమీ తెలియవు.
నా పతులు అందరూ నన్ను ప్రేమగా చూస్తారు. నీవు నాకు అన్న శ్రీకృష్ణ పరమాత్మునికి ఇష్టమైన భార్యవు. నీవు అలా అన్నా కూడా నాకు కోపం రాలేదు. శ్రీకృష్ణ పరమాత్ముడు శ్రీమన్నారాయణుడిని అందరికీ తెలియను. అంతటి గొప్ప మహనీయునికి నీవు భార్యవు, చాలా అదృష్టవంతురాలివి. నేనా నా పతులకు ఎట్టి మందు మాకు పెట్టలేదు, అలాంటి పనులు కూడా చేయను, నాకు ఎట్టి మంత్రములు రావు. నేను నా ఐదుగురు పతులకు సేవ చేస్తాను, శుశ్రూష చేస్తాను. వారు నిద్రించినాకే నేను నిద్రపోతాను, వారు భోజనం చేసినాకే నేను భోజనం చేస్తాను. వారికి స్నానములకు ఇతరములకన్నీ కూడా ఏర్పాట్లు చేస్తాను. వారికి నేను అర్ధాంగిగా నేను తెలుసుకుంటాను. వారు నన్ను ప్రేమతో చూడడానికి కారణం వారిని నేను ప్రేమగా చూస్తాను. వారి మాటకు నేను జవదాటను. నేను పతి అనే ఒక వ్రతాన్ని చేపట్టాను. అదే పతివ్రత వ్రతం. దానితోనే నేను నా జీవితాన్ని నా పతులతో పంచుకుంటాను, సాగిస్తాను. వారిని ప్రేమగా చూస్తాను, భర్తలుగా చూస్తాను, కుమారులుగా చిన్నపిల్లలుగా కూడా వారిని నేను చూస్తాను. తదుపరి నీవు మందు మాకు పెట్టావా అడిగావు. మనము మన భర్తలను మన వైపు తిప్పుకోవాలని మందు మాకులు పెడితే వారి ఆరోగ్యం క్షీణిస్తుంది. వారికి జడ్డితనము, మూగతనము లాంటి వ్యాధులు వచ్చేస్తాయి. అప్పుడు మనకి ఇంకేం సుఖం అనిపిస్తాం మనం? పైగా అది ధర్మము కూడా కాదు. ఈ విషయం తెలిస్తే మన పైన మన బంధువులందరూ చేదరించుకుంటారు. అది కూడా మనం తెలుసుకోవాలి. భర్తను ప్రేమతో మన వైపు తిప్పుకోవాలి. ప్రేమతో మనం వారికి సేవ చేయాలి. తప్పక వారు మనల్ని ప్రేమగా చూస్తారు. సత్యభామ తప్పు తెలుసుకుంది. ద్రౌపది, నా తప్పును మన్నించు, నేను తెలియక అలాంటి ప్రశ్న నేను అడిగాను, ఏమనుకోవద్దు అని గౌరవంగా వినయంగా చెప్పింది సత్యభామ ద్రౌపదికి. అప్పుడు చెప్తుంది ద్రౌపది, వదిన, నేను నా పతులు నన్ను ప్రేమగా చూడడానికి కారణం వారిని నేను అమితంగా ప్రేమిస్తాను, వారి శుశ్రూష చేస్తాను, వారంటే నాకెంతో ఇష్టం. నా పతులకు ఇతర భార్యలు కూడా ఉన్నారు. నా పతులు వారి వారి భార్యలతో వారు సమయం గడుపుతున్నప్పుడు కూడా నేను ఎట్టి బాధ నొందను, నేను బాధ కూడా వ్యక్తం చేయను. అంటే ఆ రోజుల్లో ఇద్దరు ముగ్గురు భార్యలు ఉండే అవకాశం ఆ రాజులకు ఉన్నది. ఈనాడు ఈ రోజు లేదనుకోండి, అప్పుడుంది. నా భార్య నా భర్తల ముందు నేను ఎప్పుడు కూడా పౌరుషంగా పరుషంగా మాట్లాడను, గట్టిగా కేకలు వేయను, అమర్యాదగా ప్రవర్తించను. మదము, మత్సరము, అహంకారము ఎప్పుడు కూడా నేను నా పతుల యందు నేను చూపను. నా పతులను నాకు ఫలానా వస్తువు కావాలని ఎప్పుడూ నేను కోరను. వారు ప్రేమతో ఇస్తే నేను కాదనను. వారు నన్ను ఏ కాలంలో అయినా సరే ఏమి అడిగినా సరే నేను వారిని కాదని చెప్పను. నా పతులను తప్ప దేవుడునైనా సరే నేను పరపురుషునిగా భావించి దూరంగా ఉంచి మాట్లాడుతాను. నా భర్తల ఆదాయ వ్యయాలు సక్రమంగా చూస్తాను. ఆదాయము నష్టపోకుండా గృహాన్ని నడుపుతాను. నేను నా భర్తలు ఆనందించే విధంగా నేను ప్రవర్తిస్తాను. నా బంధువులను, మా అత్తగారిని గౌరవంగా చూస్తాను. ఆ తర్వాతనే మా కన్నవారిని చూస్తాను. నా భర్తలు ఏదైనా అనవసర ఖర్చు పెట్టినా, అనవసర విషయాల్లో తలదూర్చినా నేను వారికి గౌరవంగా మన్ననతో చెప్పి సరిచేస్తాను. నేను విరగబడి నవ్వను, దుష్ట స్త్రీలతో సాంగత్యము చేయను, గిల్లి కజ్జాలకు పోను. నా భర్తలు ఇంట లేనప్పుడు నేను సింగారించుకొనను, కనీసము పూలు కూడా పెట్టుకొనను, గంధం కూడా రాసుకొనను. పెద్దలను, గురువులను, మా అత్తగారిని బహువిధంగా గౌరవింతును. ద్రౌపది, సరే, నీవు నీ భర్తలతో ఇంటిని ఏ విధంగా విజయవంతంగా నిర్వహిస్తున్నావు నాకు అది చెప్పుము. వదిన సత్యభామ, నేను నా భర్తలు నన్ను అమితంగా ప్రేమిస్తారనే విషయాన్ని తీసుకొని వారిని నేను అగౌరవంగా చూడను. నన్ను వారు కోప్పడినా ప్రేమగా చూసినా నేను మాత్రం వారిని ప్రేమతోనే చూస్తాను. నా పతులు రాజులుగా, ధర్మరాజు సింహాసనంపై ఉండి పరిపాలన చేయు కాలంలో ప్రతిరోజు నా పతి ధర్మరాజు పదివేల మంది యతులకు భోజనం పెట్టేవారు. ఎనిమిది వేల మంది ఉత్తమ బ్రాహ్మణులకు కూడా భోజనం పెట్టేవారు. వారితో కలిసి ఆయన భోంచేసేవారు. ఆ అన్ని సదుపాయములు కూడా నేనే దగ్గర ఉండి చూసేదానను. నాకు చిలికత్తెలు చాలామంది ఉండేవారు, పనివాండ్రు కూడా. వారితో సక్రమంగా ఆ పనులన్నీ కూడా నేను దగ్గర ఉండి చేయించేదాన్ని. మా అశ్వదళానికి, గజబలానికి, కాలబలానికి అందరికి కూడా జీతభత్యములు నా పర్యవేక్షణలోనే ఇప్పించేదానిని. నా పతులు నిద్రపోయిన తర్వాత నేను నిద్రపోయి ఉదయాన్నే వారికంటే ముందుగా నేను లేచి మరలా పనులన్నీ చేసుకుంటే ఉండేదాన్ని, పనులు చేయించేదాన్ని కూడా.
రాబడి, ఖర్చు, ఇతర నిర్వహణ, ఇల్లు అన్నీ నేను సక్రమంగా చూసుకోవడం వల్ల నా పతులు నిర్భయంగా సంతోషంగా నాకు ఆ పనులు అప్పగించేవాళ్ళు, వాళ్ళు హాయిగా ఉండేవాళ్ళు. వదిన సత్యభామ, నీకు కొన్ని నాకు తెలిసిన పతివ్రత ధర్మాలు చెప్తాను విను. సతికి పతి దేవుణ్ణి మించినటువంటి ధర్మము లేదు, వేరే కర్మము లేదు. అన్నిటికీ పతిదేవుడే. పతిని మించిన దేవుడు కూడా లేడు. సతికి పతియే జీవితము, పతియే ఒక వ్రతము అని ధర్మశాస్త్రములు, వేదములు, ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి. వదిన, పతి సంతోషిస్తేనే సతికి ధనము, ధాన్యము, సుఖము, భోగములు. అంతెందుకు, చివరికి పతి సంతోషిస్తేనే సతికి మోక్షము కూడా కలుగుతుంది. లేనాడు మోక్షము కూడా కలుగదు. పతికి అనుకూలవతి అయిన భార్య ఉన్నప్పుడు పతి ఒకవేళ దుర్మార్గుడైనా కూడా సన్మార్గంలోనికి మారుతాడు, భార్యను ప్రేమగా చూస్తాడు. వదిన, నీ పతిదేవుడు శ్రీకృష్ణ పరమాత్మ ఇంటికి రాగానే నీవు వెళ్ళి స్వాగతించి అతని ఇంట్లోనికి తీసుకొని రా. అతనికి స్నానము, అన్నము వడ్డించుట అలాంటి కార్యక్రమాన్ని కూడా నీవే స్వయంగా చెయ్యి, ఎవరికి అప్పగించకు. అతనికి పాదసేవ చేసి నిద్రపోనిచ్చు. అతడు నీతో పడక గదిలో చెప్పినటువంటి మంచి మాటలు ఏమైనా ఉంటే వాటిని బయట ఎవరికి చెప్పకు. నీవు నీ పతిదేవుని యొక్క చుట్టాలకు పతిదేవునికి ప్రేమగా లేవని తెలిసినా కూడా, వారితో నీవు అనుకూలంగా లేవని తెలిసినా కూడా నీ పతిదేవుని యొక్క ప్రేమని ఎడ తగ్గిపోవచ్చు. మీ పతిదేవుని తరువాత మీ అత్త మామల సేవను చేయుము. నీ పతికి లేని ఇష్టము లేని పని ఏ పని కూడా నీవు చేయకు. నీ పతికి ఇష్టము లేని వారితో స్నేహం చేయకు. నీ కుమారుడైనా కూడా నీ పతిదేవుడు లేని సమయంలో పడక గదిలో ఒక మంచం పైన కూర్చోరాదు అనే ఒక నియమం కూడా ఉన్నది, తెలుసుకో. ఇంతెందుకు, పతియే ఒక వ్రతంగా నువ్వు ఉండుము, తప్పక నిన్ను నీ పతిదేవుడు అందరికంటే ఎక్కువగా ప్రేమించును అని చెప్తుంది ద్రౌపది. జై శ్రీమన్నారాయణ.